Narayanpet జిల్లాలో రైతులు రోడ్డెక్కారు. మాగనూరు మండల కేంద్రంలోని జాతీయ రహదారి 167 పై పత్తి కొనుగోలు చేయాలంటూ రైతులు రాస్తారోకో నిర్వహించారు. రైతులు చేస్తున్న రాస్తారోకోకు మాజీ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి మద్దతు తెలిపారు. రైతులకు మద్దతుగా ఆయన కూడా ధర్నాలో పాల్గొన్నారు. రైతులు పండించిన పంటను ప్రభుత్వం సీసీఐ ద్వారా కొనుగోలు చేయాలంటూ డిమాండ్ చేశారు. పత్తిలో తేమ శాతం పేరుతో రైతులను ఇబ్బంది పెట్టొద్దంటూ సూచించారు.
సార్ అన్లోడ్ అయిపోకో వేబిట్ మీదకి ఎక్కుతాను, గంట సేపులు అయిపోతాయి. చిట్టి చేయమను.
పత్తిని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి ఏమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
గంట సేపులు అయిపోతాయి. చిట్టి చేయమను.
పత్తిని వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి ఏమి?
తెలంగాణలో రైతు సమస్యలపై బీఆర్ఎస్ పోరుబాట పట్టింది. ఆదిలాబాద్ జిల్లాలో మాజీ మంత్రి కేటీఆర్ పర్యటించారు. రైతులతో ముఖాముఖి చర్చించారు. పత్తి, సోయా కొనుగోళ్ల విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తుందని ఆరోపించారు. తేమ శాతం పెంచి వెంటనే పత్తి కొనుగోలును ప్రారంభించాలని ఆయన డిమాండ్ చేశారు. ఇక ఇదే అంశంపై మాజీ మంత్రి కేటీఆర్ తో మా ప్రతినిధి Prem Sagar face to face.
రైతుల పక్షాన పోరాడడానికి బీఆర్ఎస్ నడుము కట్టింది. ప్రస్తుతం ఆదిలాబాద్ జిల్లాలో ఆయన బీఆర్ఎస్ వర్కింగ్ పార్టీ కేటీఆర్ పర్యటిస్తున్నారు, మనతో ఉన్నారు. సార్, ఎట్లా చూస్తారు రైతు సంబంధించిన సమస్యల్లో ఇది రైతు సంక్షోభంగా చూస్తారా? రైతులు ఏం చెప్తున్నారు?
రైతులు చెప్పింది ఇప్పుడు మార్కెట్ యార్డ్లో కూడా మీరు విన్నారు. సోయా రంగుమారిన సోయా ప్రభుత్వం కొనడం లేదు, కొనడానికి కూడా సిద్ధంగా లేదు. అట్లాగే కాటన్ విషయంలో కూడా తేమ శాతం పేరిట లేనిపోని నిబంధనలు పెట్టి, దాంతోపాటు ఈ కపాస్ కిసాన్ అనే ఒక యాప్ తెచ్చి రైతుల్లో మొత్తాన్ని గందరగోళానికి గురి చేస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం ఈ పాటికి నవంబర్ చివరి వారం నాటికి 5 లక్షల క్వింటాళ్ల పత్తి కొనుగోలు అయితే ఇప్పటి వరకు ఈ సంవత్సరం 1,00,000 క్వింటాలు కూడా దాటలేదని చెప్తా ఉన్నారు. దాంతోపాటు రైతులకు అనవసరమైన నిబంధనలు, అంటే 7 క్వింటాలే కొంటాము అనే నిబంధన. గతంలో మరి మా ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు 13 క్వింటాలు దాకా కొన్నాం. అట్లాగే మాయిశ్చర్ కంటెంట్ కూడా ఇవాళ అనవసరంగా 8 నుంచి 10% లోపలే ఉండాలని, గతంలో 20 20 నుంచి 22% తేమ ఉన్నా కూడా ప్రభుత్వంతో అప్పుడు కొనిపించాం. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. దాంతో రైతులు ఆందోళన చెందుతూ ఉన్నారు. ఇవాళ జిన్నింగ్ మిల్లులు కూడా మొత్తం మొత్తం మూతపడ్డాయి. మరి వాళ్ళకి ప్రభుత్వంతో ఉండే సమస్యలు, ఇతరత్ర సమస్యల వల్ల సో రెండు వైపులా రైతు నష్టపోతున్నాడు. ఇటు సీసీఐ కొనుగోలు చేయట్లేదు, అటు మిల్లులు కూడా మూతపడ్డాయి. సో ప్రైవేట్లో అమ్ముకునే మార్గం లేదు, ప్రభుత్వంలో కూడా అమ్ముకునే మార్గం లేదు. 8,110 రూపాయలు మద్దతు ధర రావాలి, కానీ వాళ్ళ ప్రైవేట్లో అమ్మితే కేవలం 5,900 రూపాయలు వస్తూ ఉన్నది. రైతు దగ్గర దగ్గర 1,200 రూపాయలు, 2,200 రూపాయలు నష్టపోయే పరిస్థితి. సో ఇన్నింటి దృష్ట్యా మేము ప్రభుత్వాన్ని కోరేది, దయచేసి ఈ కామన్ సెన్స్ లేని నిబంధనలు వెంటనే తొలగించండి, పక్కకు పెట్టండి, వెంటనే స్పందించి పత్తి రైతుకు, సోయా రైతుకు న్యాయం చేయండి అని డిమాండ్ చేస్తాం.
రైట్, సీసీఐ అధికారులు కలిసారు, ఏం చెప్తున్నారు సార్ వాళ్ళు?
సీసీఐ అధికారులు పైనుంచి మాకు ఆదేశాలు ఉన్నాయి. 8% అనే నిబంధన ఉంది కేంద్ర ప్రభుత్వంలో, 8 నుంచి 12 అనేది. దాన్ని మా చేతుల్లో ఏం లేదు, పైకి నివేదిస్తాం మేము చెప్తామన్నారు. మరి ఎందుకు కొనుగోళ్లు వేగంగా జరగట్లేదు అంటే లేదు లేదు జరుగుతోంది అంటున్నారు. కానీ ఆ యాప్ కూడా బాగాలేదు, యాప్ వల్ల కూడా ఇబ్బందులు ఉన్నాయి, కపాస్ కిసాన్ అనే దానివల్ల ఇబ్బందులు ఉన్నాయి, తొలగించండి అని చెప్పాం. నివేదిస్తాము, మా చేతుల్లో ఏం లేదు, మినిస్ట్రీకి చెప్తాము, తప్పకుండా నివేదిస్తామని చెప్తున్నారు.
రైట్, గతంలో కూడా సీసీఐ చాలా చెప్పింది, అయినా కూడా ఎప్పుడు కూడా ఆంక్షల్ని తొలగించలేదు. సో ఏం చేయబోతున్నారు ఇప్పుడు? సీసీఐ సీఎండీ కూడా రాష్ట్రానికి రాబోతున్నారు, మంత్రులతో చర్చలు జరపబోతున్నారు, ఏం చేయబోతారు next batch?
Cotton corporation of India వాళ్ళు మాత్రమే కాదు, ఇక్కడ స్పందించాల్సింది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకత్వం, కేంద్ర ప్రభుత్వంలో ఉండే భారతీయ జనతా పార్టీ ఎంపీలు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు స్పందించాలా, వెంటనే కేంద్ర ప్రభుత్వానికి నివేదించాలి. అల్టిమేట్గా ఇది రాజకీయ నిర్ణయం. రైతులు ఇబ్బందుల్లో ఉంటే మీరు బయట విదేశాల నుండి దిగుమతి చేసుకోవాలనే ఒక ఆలోచనతో ఇక్కడ ఉండే పత్తి రైతులు నిండబెడతా ఉన్నారు, పత్తి రైతులను చిత్తు చేస్తున్నారు. ఇది మంచిది కాదు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి వెంటనే స్పందించాలని చెప్పి బీజేపీ నాయకత్వాన్ని కూడా మేము డిమాండ్. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా చిత్తశుద్ధి లేదు. కేంద్రంతో మాట్లాడి సకాలంలో వెంటనే ఈ సమస్యను పరిష్కారం చేస్తే వాళ్ళ రైతులు రోడ్డెక్కే అవసరం ఉండదు. అందుకే 21 నాడు అన్ని రైతు సంఘాల పిలుపు మేరకు మేము కూడా మా పార్టీ కూడా మరి బోరస్ దగ్గర పెద్ద ఎత్తున రహదారుల దిగ్బంధం కార్యక్రమాన్ని చేపడుతున్నాం. దానిలో మా పార్టీ కూడా పాల్గొంటుంది. రైతులకు న్యాయం జరిగేదాకా పోరాటం.
Right, thank you KTR గారు. సో ఇది పరిస్థితి, రైతుల పక్షాన పోరాటం కొనసాగుతుందని చెప్పి చెప్తున్నారు. త్వరలో జరగబోయే బోరజ్ ధర్నా వద్ద బీఆర్ఎస్ మద్దతు తెలుపుతుందని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉంది. సో ఓవరాల్గా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పత్తి రైతుని పూర్తిగా చిత్తు చేసే ప్రయత్నం చేస్తున్నాయన్నది కేటీఆర్ ఆరోపిస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ చందుతో ప్రేమ్ సాగర్, 10 TV, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా.